నాకు 30 ఇయర్స్ ఉన్నాయి అనుకోండి, నేను 20 ఇయర్స్ అప్పుడు తాగడం స్టార్ట్ చేశాను. 10 years continuous consumption of alcohol 30 years అప్పుడు వాడి బాడీ ఎలా ఉంటుంది? ఒకవేళ అదే కంటిన్యూ చేసి 40 ఇయర్స్ వచ్చినప్పుడు 20 ఇయర్స్ కన్జ్యూమ్ చేస్తే వాడి బాడీ ఎట్లా అవుతుంది? ఆ ప్రోగ్రెసివ్ డీజనరేషన్ అనేది ఎలా ఉంటుంది?
ఫస్ట్ డికేడ్ దానికి ఎక్స్పోజ్ అయినప్పుడు the first thing that happens is మన లివర్ సెల్స్ లో అంతా ఫ్యాట్ డ్రాప్లెట్స్ అనేవి చిన్న చిన్నగా అక్యుములేట్ అవుతాయి. అది గ్రేడ్ 1 ఫ్యాటీ లివర్ అని ఇస్తాం. ఈ అబ్యూజ్ అలా కంటిన్యూ అవగా అవగా అది చిన్నగా గ్రేడ్ 2 ఫ్యాటీ లివర్ కి మారుతుంది. ఈ స్టేజ్ లో గనక ఇగ్నోర్ చేస్తే this fatty liver shall go back to grade 3 fatty liver. Grade 3 fatty liver అంటే లివర్ లో ఉండే కణాలు, అంటే లివర్ సెల్స్ లో ఎక్కువగా ఫ్యాట్ డ్రాప్లెట్స్ అక్యుములేట్ అయిపోయి అది ఏ ఫంక్షన్ అయితే మన బాడీలో డిటాక్సిఫికేషన్ అవి చేయాలో ఆ పని ఇంకా అది చేయడానికి చేతకాదు. ఈ స్టేజ్ ని కూడా మనం దాటిపోయినప్పుడు అది చిన్నగా క్యాన్సర్ గా కూడా మారచ్చు. If you have abused your liver with a lot of alcohol, అది డిటాక్సిఫై చేయాలంటే కొంచెం అది తాగకుండా గ్యాప్ ఇస్తే the liver can come back to its original self. అది కొంచెం ఓన్ రీగ్రోత్ ప్రాసెస్ కూడా ఉంటుంది లివర్ కి. కొంచెం దెబ్బతింటే అది మళ్ళీ రీగ్రోత్ చేస్తుంది. అది ఎప్పుడు గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 వరకు it can try to come back. దానికి మించి కూడా ఇంకా మనం అబ్యూస్ చేసినప్పుడు you can see literally వాళ్ళు ఇంకా అసలు తాగద్దు అని మనం చెప్పినా వాళ్ళు తాగుతూనే ఆ మాట కూడా వింటూ ఉంటారు. సో అంత అడిక్ట్ అయిన వాళ్ళకి ఇంకా they will proceed to grade 4 cirrhosis and end stage liver disease literally.